హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు మా అమ్మ మీ అందరికీ జీవితంలో పాటించాల్సిన 12 జీవిత సూత్రాలని చెప్పాలనుకుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అమ్మని అడుగుదాం, మీరందరూ వినండి, వీలైతే పాటించండి. ఎందుకంటే మా అమ్మ అనుభవంతో కొన్ని ఈ సూత్రాలని మీ అందరికీ పంచుకోవాలనుకుంటుంది. మీ లైఫ్లో కూడా ఎదుర్కొంటారు. ఓకేనా? స్టార్ట్ చేయమ్మ. ఫస్ట్ ఫ్రెండ్స్ అందరికీ నమస్తే చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నా యొక్క నమస్కారములు. అయితే ఈరోజు నేను చెప్పేది 12 సూత్రాలు ఈ జీవితంలో చాలా ఉపయోగపడతాయి. ఒకటి, ఎదురు చూడని ఇంటికి పిలిచినా వెళ్ళకు. అంటే మన కోసం ఎదురు చూడని వాళ్ళు, అంటే వీళ్ళు రావాలి, వీళ్ళని చూడాలి అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. హే వాళ్ళకేంది చెప్పేది, వాళ్ళని పిలిస్తే ఏంది, వాళ్ళు వస్తారా సస్తారా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అట్లాంటి వాళ్ళ కోసం పిలిచినా వాళ్ళ ఇంటికి వెళ్ళకు. రెండవది, విలువలేని చోట మాట్లాడకు. మనకు విలువ ఇవ్వకుండా మనం మాట్లాడినా అది వ్యర్థమే కాబట్టి మనకు ఎవరైతే విలువనివ్వరో వాళ్ళ దగ్గర మౌనంగా ఉండటమే మంచిది. కాబట్టి విలువ ఇవ్వని చోట మాట్లాడదు. 3, గౌరవం లేని చోట ఆశపడకు. మనకైతే గౌరవం అయితే ఎప్పుడైతే ఎవరైతే ఇయ్యరో వాళ్ళ దగ్గర ఆశపడకు. అంటే ఇస్తారేమో, ఇంకోసేపు అయినా నాకు గౌరవిస్తారేమో, నన్ను గుర్తిస్తారేమో అని ఆశపడడం అది వ్యర్థం. కాబట్టి దాని గురించి ఆశపడకు. ఇంకొకటి 4, నిర్లక్ష్యం ఉన్న చోట ఎదురు చూడకు. మనల్ని ఎవరైతే నిర్లక్ష్యం చేస్తారో ఇంకొక కొంచెంసేపు అయినా గుర్తిస్తారేమో, మర్చిపోయినరేమో అని వాళ్ళకి టైం ఇచ్చకుండా వాళ్ళ కోసం ఎదురు చూడడము దండగ. కాబట్టి నిర్లక్ష్యం ఉన్న చోట ఎదురు చూడకు. 5, వ్యక్తిత్వము తాకట్టు పెట్టి ప్రాకులాడకు. అయ్యో మన వాళ్ళే కదా, మనల్ని అది చేస్తారేమో మన అని వాళ్ళ కోసం మన వ్యక్తిత్వాన్ని కూడా తాకట్టు పెట్టి ప్రాకులాడినా కూడా వాళ్ళు మనల్ని దగ్గర చేస్తారు. కాబట్టి అట్లాంటి వాళ్ళ కోసం మన వ్యక్తిత్వాన్ని తాకట్టు పెట్టుకోవద్దు ఎప్పటికీ. తర్వాత 6, చులకనగా చూసే చోట చొరవ చూపకు. మనల్ని ఎవరైతే చులకనగా చూస్తారో వాళ్ళ ముందట చొరవ చేయొద్దు. అంటే మనము ఏదో నా పని చేస్తే వాళ్ళు మనల్ని గౌరవిస్తారేమో, వాళ్ళకి హెల్ప్ చేస్తే గౌరవిస్తారేమో అన్ని మనం ఎంత చేసినా కూడా వాళ్ళు మనల్ని చులకన చేస్తారు. కాబట్టి మనం వాళ్ళకు ఎన్ని లాభాలు చేసినా కూడా, ఎంత సహాయం చేసినా కూడా వాళ్ళు మనల్ని చులకన పద్ధతినే చూస్తారు. కాబట్టి అట్లాంటి మనల్ని చులకన చేసే వాళ్ళ దగ్గర మాత్రము చొరవ చూపెట్టద్దు. తర్వాత మర్యాద తెలియని మనుషుల దగ్గర మౌనంగా ఉండు.
మనకు మర్యాద ఇయ్యని వాళ్ళ దగ్గర మనం మౌనంగా ఉండటమే మంచిది. మనకు మర్యాద ఇస్తలేరు అని చెప్పినా కూడా అది వ్యర్థమే. ఎందుకంటే మనకు మర్యాద ఇయ్యని వాళ్ళ మనసులేనేరు వాళ్ళు, మనం చెప్పుకున్నా కూడా విలువలేదు. కాబట్టి మర్యాద ఇయ్యని వాళ్ళ దగ్గర సపరేట్ మౌనంగా ఉండడమే చాలా మంచిది. తర్వాత చెప్పుడు మాటలు విని నిందించే వారితో వాదించకు. ఎనిమిదవది ఏంటిదంటే చెప్పుడు మాటలు వినేవారితో వాదించకు. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు విని చెప్పుడు మాటలు వినుకుంటే వాళ్ళతో వాదించి వ్యర్థము. కాబట్టి వాళ్ళతోటి వాదించకుండా మౌనంగా ఉండడమే బెటరు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడిది అక్కడిది అక్కడిది ఇక్కడ చెప్తారు కాబట్టి చెప్పుడు వాళ్ళకి అదే అలవాటు కాబట్టి వాళ్ళతోటి మనం వాదించినా కూడా మనం శుద్ధ దండగ అయిపోతుంది. కాబట్టి వాళ్ళతో వాదించకుండా మౌనంగా ఉండడమే మంచిదని చెప్తుంది. తర్వాత 9, బంధాల కంటే డబ్బుకు విలువ ఇచ్చే వారితో ఎంత ప్రేమగా ఉన్నా గుర్తించరని తెలుసుకో. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే బంధాల కంటే డబ్బుకు చాలా విలువిస్తుండ్రు. ఒకప్పుడు వెనకట ఉండే బంధము, ఒక ఎవరన్నా బాధలు ఉన్నారన్నా, కష్టాలు ఉన్నారన్నా, లేకుంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉన్నారన్నా కూడా ఎక్కడెక్కడి నుంచో తాతల తండ్రుల చుట్టాలకం నుంచి కూడా వచ్చి వాళ్ళకి హెల్ప్ చేద్దరు, అయ్యో వీళ్ళు మా బంధువులు అని చెప్పుకుంటారు. కాకపోతే ఇప్పుడు ఏమైందంటే అంతటా బంధాల కంటే ఎక్కువ చాలా మనకు 100కు 90% డబ్బుకే విలువిస్తారు. కాబట్టి అట్లాంటి వారితో వాళ్ళని గుర్తించి మనం ఎంత ప్రేమగా ఉన్నా కూడా వాళ్ళు ఆ డబ్బుకే విలువిస్తారు కానీ మనతోటి బంధానికి ఉపయోగపడదు. మనము మనసు చంపుకొని బంధం కోసం ప్రాకులాడినా కూడా విలువ లేదు. కాబట్టి మనం వారితోటి ఎంత ప్రేమగా ఉన్నా మనను గుర్తించరన్నది మాత్రం ఇది నిజం, కంపల్సరీ తెలుసుకోండి. తర్వాత 10, నీ వెనుక ఒకటి ముందు వెనుక ఒకటి ముందు ఒకటి మాట్లాడే వారికి అందరంతా దూరంగా ఉండు. కొంతమంది ఇప్పుడు ఏం చేస్తారంటే మన ముందర మన అబ్బా అట్లా ఇట్లా అని పొగుడుతారు. కాకపోతే మనం కొంచెం అటు కాగానే మన మీద ఓ అది అట్లా ఇట్లా అని చెప్తారు. కాబట్టి ఇది ఒక్కటి గుర్తుంచుకొని మనం ముందు ఒక తీరు వెనుకొక తీరు మాట్లాడే వాళ్ళకు మాత్రం చాలా దూరంగా ఉండాలి. ఇది ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైనది కాబట్టి ఇది మాత్రం గుర్తుంచుకోవాలి. తర్వాత 11, ఎవరికి తప్పు పట్టవలసిన, ఎవరికి అప్పు పట్టవలసిన పని లేదు. ఎవరిని తప్పు పట్టవలసిన పని లేదు. అయ్యో వీళ్ళు మనం చులకన చేస్తుండ్రు, వీళ్ళు గౌరవించుతుండ్రు, వీళ్ళు గౌరవించలేరు, వీళ్ళు మన బంధాలకు విలువిస్తలేరు, వీళ్ళు మనకు చులకన చేస్తుండ్రు, మనం గుర్తించలేరు, మనల్ని పిలుస్తలేరు అన్నది. కానీ ఇట్లాంటి ఆలోచనలతోటి ఎవరిని తప్పు పట్టుకోకుండా, ఎందుకంటే ఎవరి కర్మకు వారే బాధ్యులు. కాలమే వారికి సమాధానం చెప్తుంది. నిన్ను చులకన చేస్తుండ్రు, నిన్ను గౌరవపరుస్తలేరు, నిన్ను పిలుస్తలేరు, నీకు అని అన్న అయ్యో వీళ్ళు అప్పుడు నన్ను ప్రేమించారు కదా, బంధం చూపించారు, ఇప్పుడు చూపించలేరు, వీళ్ళు నన్ను మర్చిపోయిండ్రు, అగౌరవపరిచిండ్రు, నాకు గౌరవించలేరు, నన్ను చులకన చేసి మాట్లాడుతుండ్రు, నాకు ముందర ఒకటి మాట్లాడుతుండ్రు, వెనుకొకటి మాట్లాడుతుండ్రు అన్న తోటి ఆలోచనతోటి మీరు అస్సలు అనుకోకుండ్రి. వారి గురించి కూడా ఏం తప్పు పట్టుకోకుండ్రి. ఎందుకంటే ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యులు. కాలమే వారికి సమాధానం చెప్తుంది. కాలమే వారికి సమాధానం చెప్తుంది. ఫ్రెండ్స్, ఈ 12 సూత్రాలు నేను ఏదో నాకు తోచిన విధంగా చెప్పిన. దీనిలో మీకు ఏదైనా నచ్చితే, నచ్చితే కాదు, కంపల్సరీ మాత్రం గుర్తున్నా గుర్తు లేకున్నా గుర్తుంచుకొని పాటించుండ్రి, మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఓకేనా ఫ్రెండ్స్? ధన్యవాదములు.
చూసిర్రు కదా దోస్తులు, మా అమ్మ చెప్పింది 12 సూత్రాలు. ఇవి మనందరి లైఫ్లో డైలీ ఎక్కడో ఒక దగ్గర తగులుతూనే ఉంటుంది. కానీ ఈ వీడియో చూసేటోళ్ళందరూ ఒకటి గుర్తుంచుకోండి, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అది మాత్రం ఎక్కడ పోగొట్టుకోవద్దు. ఓకేనా? Bye, thank you.